అరెరె చింటుగా, ఓం శాంతి.
ఓం శాంతి అన్నా. అన్నా, ఈరోజు బాబా ఏం చెప్పారన్నా?
చింటూ, ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, ఈ చదువే మనల్ని నరుడి నుండి నారాయణగా, నారి నుండి లక్ష్మిగా తయారు చేస్తుందంట. కనుక ఈ చదువుపై చాలా చాలా గమనముంచాలని బాబా చెప్పారా.
అన్నా, ఏ తీర్థ స్థానాలకు అడవులకు వెళ్ళినా లభించని ఎలాంటి వారసత్వము తండ్రి ద్వారా పిల్లలకైనా మనకు లభిస్తుంది అని బాబా ఈరోజు ప్రశ్న వేస్తున్నారు. దానికి జవాబేమో తెలుసా? తండ్రి ద్వారా పిల్లలకు సుఖము, శాంతి, సంపదల వారసత్వం లభిస్తుంది. ఇది మరెక్కడా లభించదు. మనుషులు శాంతి కొరకు అడవులకు వెళ్తారు, కానీ శాంతి ఆత్మలైన మన స్వధర్మం అని మనకు తెలుసు. అన్నా, ఈరోజు పాట ఏమో తెలుసా? మిమ్ములను పొంది మేము విశ్వాన్ని పొందాము అనే పాట ఉంది.
చింటూ, ఇంకా బాబా ఏం చెప్పారంటే, ఇప్పుడు ప్రపంచంలోని మనుషులందరూ పోట్లాడుకుంటూ జగడాలాడుకుంటూ ఉంటారు. ఒకరినొకరు హతమార్చుకుంటారు కూడా. ఈ కామము మహాశత్రువు. దీని ద్వారా అందరూ ఆది మధ్యాంతాలు దుఃఖాన్ని పొందుతారని ఇప్పుడు తండ్రి వచ్చి అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు అనంతమైన తండ్రి నుండి అనంతమైన సుఖాన్ని వారసత్వంగా తీసుకుంటున్నామని మనం తెలుసుకున్నాము. మనుషులు మాకు శాంతి కావాలని అంటారు, కానీ శాంతి అనగా ఏమిటో, ఎక్కడ నుండి లభిస్తుందో వారికి తెలియనే తెలియదు. అడవులకు వెళ్ళడం వలన శాంతి లభిస్తుందా అని బాబా అడిగారా. సుఖశాంతులు ఎప్పుడు ఎవరు ఇస్తారు, తీర్థయాత్రలకు ఎందుకు వెళ్తారు అనే విషయాల గురించి కూడా ఎవ్వరికీ తెలియదంటారా.
అన్నా, తండ్రికి దుఃఖహర్త సుఖకర్త అని మనం మహిమ కూడా చేస్తాం కదా. తండ్రి వచ్చి అర్థం చేయిస్తారు. గాంధీ కూడా హే పతిత పావన రండి, వచ్చి పావనంగా చేయండి అని పిలిచేవాడు. పతిత పావన సీతారాం అని మహిమ కూడా చేస్తారు, కానీ అర్థం తెలియదు. భక్తి ఎందుకు చేస్తారు, దాని నుండి ఏం లభిస్తుందో తెలియదు. డ్రామాలో భక్తి కూడా నిర్ణయించబడి ఉంది. ద్వాపరయుగం నుండి రావణ రాజ్యం ప్రారంభమవుతుంది అని బాబా తెలియజేస్తున్నారన్నా. రావణుడు ఎలాంటి వస్తువు, ఎప్పటి వరకు రావణుని కాలుస్తూ ఉంటారో, రావణుని జన్మ ఎప్పుడు జరిగిందో మనుషులకు ఈ విషయాలేవి తెలియవని బాబా చెప్తున్నారు.
కేవలం రావణుని బొమ్మను తయారు చేసి తగలబెడతారంతే. ఆత్మ ఎప్పుడూ కాలదు. ఈ విషయాలన్నీ పిల్లలైన మనకు మాత్రమే తెలుసు. నేటికి ఐదు వేల సంవత్సరాల క్రితము భారతదేశము స్వర్గంగా ఉండేది అని బాబా తెలియజేస్తున్నారన్నా.
చింటుగా, ఇంకా బాబా ఏం చెప్పారంటే, మీరు ఈ జ్ఞానము ద్వారా స్వర్గానికి యజమానులుగా అవుతారు. స్కూల్లో చదువు ద్వారా కొందరు వకీలుగా, కొందరు జడ్జిలుగా అవుతారు. లక్ష్మీనారాయణులుగా అవ్వరు. వీరు ఏ చదువు ద్వారా పదవిని పొందారో ఎవ్వరికీ తెలీదు. భగవాన్ వాచయింది, నేను మీకు రాజయోగంను నేర్పిస్తాను, నేను మిమ్మల్ని ఇలా తయారు చేస్తానని చెప్పేవారు ఇతరులెవ్వరూ ఉండరు. ఈ లక్ష్మీనారాయణల వంశము ఈ చదువు ద్వారానే తయారవుతుందని మనం తెలుసుకున్నాంరా. ప్రపంచంలోని వారికి ఈ విషయాల గురించి ఏమీ తెలీదు. సత్యయుగము లక్షల సంవత్సరాలుంటుందని అంటారు. కనుక లక్ష్మీనారాయణులు ఎక్కడికెళ్లారో ఎలా తెలుసుకోగలరు? భారతదేశంలో లక్ష్మీనారాయణల అనేక చిత్రాలను కూడా చూపిస్తున్నారు. వారికి అనేక మందిరాలు తయారై ఉన్నాయి.
అన్నా, ఈ రోజుల్లో మనుషులు ఈశ్వరుడు రాళ్ళు రప్పలలో కూడా ఉన్నారని అంటారు. తండ్రి అంటారు, ఇప్పుడు అందరూ రాతి బుద్ధి గలవారిగా ఉన్నారు. పారస బుద్ధి గలవారు సత్యుగంలో ఉంటారు. లక్ష్మీనారాయణుల రాజ్యం ఉన్నప్పుడు బంగారు వజ్రాల మహల్లు ఉండేవి. ఇది ఐదు వేల సంవత్సరాల మాట. శాస్త్రాలలో కల్పము ఆయువు లక్షల సంవత్సరాలని రాసేశారు. తండ్రి అంటారు, ఈ భక్తి మార్గము ద్వారా మెట్లు కిందకు దిగవలసి వస్తుంది. డ్రామానుసారము దుర్గతి పొందినప్పుడు నేను వచ్చి నూతన ప్రపంచాన్ని తయారు చేస్తాను. ఇప్పుడు పిల్లలైన మీరు నూతన ప్రపంచానికి అధికారులుగా అయ్యేందుకు రాజయోగాన్ని నేర్చుకుంటున్నారు. ఈ మహాభారత యుద్ధము ద్వారా పాత ప్రపంచం వినాశనం అవుతుందని మనకు తెలుసు. ఇది తయారై ఉన్న డ్రామా. సత్యుగంలో దేవీ దేవతల రాజ్యం ఉండేది. ఐదు వేల సంవత్సరాలు గడిచిపోయాయి అని బాబా అర్థం చేయిస్తున్నారన్నా.
అరే చింటూ, రావణ రాజ్యం ప్రారంభమవుతూనే మనం పతితులుగా అయిపోతామంట. రావణుడు జన్మించి ఇప్పటికి రెండు వేల ఐదు వందల సంవత్సరాలైందంట. శివబాబా జన్మించి ఐదు వేల సంవత్సరాలైంది. వారిని రాముడని, దీనిని రావణ రాజ్యమని అంటారు. వాస్తవంలో రాముడని అనరాదు. ఈ రోజుల్లో మనుషులకు రామచంద్రుడు, కృష్ణచంద్రుడని పేర్లు కూడా పెడతారు. ఐదు వేల సంవత్సరాల క్రితం భారతదేశం బంగారు పక్షిగా ఉండేది.
దానిని బంగారు యుగ ప్రపంచమని కూడా అంటారు. వైకుంఠం ఉండేది, కానీ ఎక్కడ ఉండేదో తెలీదు. ఆత్మ అనగా ఏమిటో, పరమాత్మ అనగా ఎవరో, సృష్టి అనగా ఏమిటో ఏమీ తెలీదు. అందుకే వారిని తుచ్చబుద్ధి కలవారని అంటారంట. ఋషులకు రచయిత రచనల ఆది మధ్యాంతాలు తెలియదు. అందుకే నేతి నేతి అని అంటారంట. తండ్రిని గురించి, వారసత్వం గురించి తెలీదు. తండ్రి ద్వారా ఏ విశ్వరాజ్య వారసత్వం లభిస్తుందో అది కూడా తెలీదు. ఇప్పుడు పూర్తి సృష్టి ఆది మధ్యాంతాల్లో మీరు తెలుసుకుంటున్నారు. కనుక మీరు డబల్ ఆస్తికులని బాబా చెప్తున్నారా చింటూ. శాంతి ఎవరి నుండి లభిస్తుందో, ఎక్కడి నుండి లభిస్తుందో కూడా ఎవ్వరికీ తెలియదంట. సన్యాసుల వద్దకు వెళ్ళి మాకు శాంతి కావాలని అడుగుతూ ఉంటారు.
అన్నా, శాంతిధామం నుండి సుఖధామంలోకి వెళ్తారు. ఇది భగవంతుని పాఠశాల అయింది. ఇది ఎలాంటి సత్సంగము కాదని పిల్లలకు తెలుసు. ఇక్కడ పిల్లల కొరకు ఇది భగవాను వాచ. నిరాకార శివబాబా ఈ శరీరంలో ప్రవేశించి పిల్లలైన మీతో మాట్లాడతారు. ఆత్మ కూడా శరీరంలో ఉంది కదా. ఆత్మకు కర్మేంద్రియాలు లభించినప్పుడే మాట్లాడుతుంది మరియు వింటుంది. ఇప్పుడు ఆత్మల తండ్రి కూర్చొని చదివిస్తున్నారు. పరమాత్మను హే పతిత పావన, హే సద్గతిదాత, హే ముక్తిదాత, మార్గదర్శక అని పిలుస్తారు. కానీ వారు ఎలా విడుదల చేసి మళ్ళీ మార్గదర్శకుడై ఎక్కడకు తీసుకెళ్తారో తెలియదు. కేవలం అరుస్తూ ఉంటారు. ఇప్పుడు గాడ్ ఫాదర్ వచ్చి ఉన్నారు. పిల్లలైన మీకు మార్గాన్ని చూపిస్తున్నారు.
ఈ సమయంలో మనుషులంతా పతితులైనందున వాపస్ ఇంటికి ఎలా వెళ్ళాలో ఎవ్వరికీ తెలీదు, ఎగరలేరు కూడా. అక్కడకు వెళ్లేందుకు చాలా భక్తి చేస్తారు. కానీ మేము పతితులము కనుక వెళ్ళలేమని తెలీదు. పతిత పావనుడైన తండ్రి వచ్చి పావనంగా చేసినప్పుడు మనం అప్పటికి వెళ్ళగలం. ఇప్పుడు పతిత పావనుడైన తండ్రి వచ్చి పావనంగా చేసినప్పుడు మనం వెళ్ళగలం. ఇప్పుడు పావనంగా అయ్యేందుకు తండ్రి మీకు యుక్తిని తెలియజేస్తారు. అందరూ పతితులుగా మళ్ళీ పావనంగా అయ్యే తీరాలని బాబా చెప్తున్నారు చింటూ. సతో రజో తమోలలో తప్పకుండా రావాలి. ఇప్పుడు అనేక మంది మనుషులున్నారు. సత్యయుగంలో దేవతల రాజ్యం ఉన్నప్పుడు కొత్త వృక్షంలో తొమ్మిది లక్షల మంది మాత్రమే ఉంటారు. మొదట కొన్ని ఆకులే ఉంటాయి కదా.
తర్వాత పెద్దదవుతూ ఉంటుంది. మొదట ఒకే ధర్మం వారుండేవారు. ఇప్పుడు మీరు స్వయాన్ని నరకవాసులుగా భావించరు. మిగిలిన వారంతా నరకవాసులు, కానీ స్వయాన్ని వారు అలా భావించరు. ఈ సమయంలో అందరి రూపం మనుషులదే, కానీ లక్షణాలు కోతిలాగా ఉన్నాయంట చింటూ.
అన్నా, కృష్ణుడు రాజయోగాన్ని నేర్పించారని అనుకుంటారు. కృష్ణ భగవాను వాచ మన్మనా భవ అని అంటారు. కృష్ణుడు పరమాత్మ కాదు, అతను సత్యుగ రాజకుమారుడు అని బాబా తెలియజేస్తున్నారన్నా.
అరే చింటుగా, ఇంకా బాబా ఏం చెప్తున్నారంటే, ఈ వేద శాస్త్రాలు, ఉపనిషత్తులు వీటన్నిటినీ చదువుతూ చదువుతూ ఇంకా క్రిందకు దిగుతూనే వచ్చారు. ఇప్పుడు ఎనభై నాలుగు జన్మలు పూర్తి అయ్యాయంట. ఇప్పుడు మొదటి నెంబర్లోకి వెళ్ళాలంట. మీరు మళ్ళీ సత్యుగంలో లక్ష్మీనారాయణులుగా అయ్యే చదువును చదువుకునేందుకు ఇక్కడకు వచ్చారని బాబా చెప్తున్నారా? అందరూ లక్ష్మీనారాయణులుగా అవ్వలేరంట. ఈ రాజధాని స్థాపన అవుతుంది, కానీ ఎవరు రాజధానిని స్థాపన చేశారో ఎవరి బుద్ధిలోకి రాదంట. కలియుగంలో ఇంతమంది మనుషులున్నారు, తినేందుకు ధాన్యం కూడా లభించదు, అంతమంది మనుషులున్నారు. సత్యయుగంలో కేవలం లక్ష్మీనారాయణల రాజధాని మాత్రమే ఉంటుందంట. ఇక్కడ ఎన్ని ధర్మాలున్నాయో చూడండి. ఎదురుగా మహాభారి మహాభారత యుద్ధం నిలచుని ఉంది. అయినా మనుషులు కళ్ళు తెరవడం లేదని బాబా చెప్తున్నారు చింటూ. ఈ మహాభారి యుద్ధము కల్పక్రితం కూడా జరిగింది. దాని తర్వాత ఏమైందో ఎవ్వరికీ తెలియదు. ఈ విషయాలన్నీ బ్రాహ్మణ బ్రాహ్మణీలైన మీకు మాత్రమే తెలుసని బాబా చెప్తున్నారు చింటూ. తండ్రి మిమ్మల్ని బ్రహ్మ ద్వారా దత్తత తీసుకున్నారు. భగవంతుడు మిమ్మల్ని చదివించి ఈ లక్ష్మీనారాయణ లాగా తయారు చేస్తున్నారు కనుక బాగా చదవాలి కదా అని బాబా చెప్తున్నారు చింటూ.
అన్నా, రాముడు పోయాడు, రావణుడు పోయాడు అని అంటారు కదా. ఆ తర్వాత కేవలం కొద్ది మంది మాత్రమే మిగులుతారు. వారు బదిలీ అవుతూ ఉంటారు. మీరు మళ్ళీ స్వర్గంలోకి వస్తారు అని బాబా అర్థం చేయిస్తున్నారన్నా.
అరే చింటూ, ఈరోజు బాబా మనకు ధారణ కొరకు ఏం చెప్పారో తెలుసా? ఆత్మిక సమాజ సేవకులై చదవాలి మరియు ఇతరులను కూడా చదివించాలి. తండ్రితో పాటు రానున్న కొత్త ప్రపంచాన్ని కూడా స్మృతి చేయాలంట. తండ్రి సమానము దయాహృదయులుగా అయ్యి అందరినీ పారసు బుద్ధి కలవారిగా చేసే సేవ చేయాలని బాబా చెప్తున్నారా చింటూ.
అన్నా, ఈరోజు బాబా ఏం వరదానం ఇస్తున్నారో తెలుసా? సిద్ధి స్వరూప భవ అనే వరదానాన్ని ఇస్తున్నారు. సాధనాలను ఉపయోగిస్తూ సాధనకు తమ ఆధారంగా ఎవరైతే చేసుకుంటారో వారే సిద్ధి స్వరూపులుగా అవుతారని బాబా చెప్తున్నారు. ఇంకా చెప్తున్నారు బాబా, ఏదైనా బలహీనత అంశం మాత్రమున్నా వంశం ఉత్పన్నమవుతుంది, అంతేకాక అది పరవశం చేస్తుంది అని బాబా తెలియజేస్తున్నారు. సరే అన్నా, ఓం శాంతి. ఫ్రెండ్స్, ఈరోజు కూడా Murali డిస్కషన్ విన్నారు కదా. మరి ఈరోజు బాబా మురళీలో జ్ఞానం పాయింట్స్ ఏమేం చెప్పారో వాటన్నిటి నాకు కామెంట్ బాక్స్ ఎక్స్ప్లెయిన్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫార్వర్డ్ చేయడంతో పాటు లైక్ చేయటం, సబ్స్క్రైబ్ అవటం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా అన్న చింటుగారి తరపున ఓం శాంతి.